ప్రభు బల్ల ఎంత శ్రేష్టమైన దీవెనలు ఇస్తుందో అంతే జాగ్రత్తగా మనం పాల్పొందాలి. ఒకవేళ నువ్వు ఇస్తే ఏం కాదులే, నేను ఎప్పుడో రక్షించబడిన ఇరవై సంవత్సరాలు అయింది, నేను బాప్తీసం కూడా తీసుకున్నాను, నేను తీసుకుంటా అని తీసుకుంటే ఏం తప్పదు, బలహీనులమైతాం, రోగులమైతాం, చివరికి నిద్రించే వాళ్ళమైతాం. కాబట్టి ప్రభు బల్ల అది ఒక అగ్ని లాంటిది. దాన్ని సమీపించినప్పుడు మనం మనం పరిశుద్ధపరచుకొని పాల్పొందాలి. పాపం కొంతమంది తెలియక ఆ బల్ల తీసుకుంటే నా రోగం పోతుందనో, ఆ బల్ల తీసుకుంటే నా అప్పులు తీరుతాయనో, ఆ బల్ల తీసుకుంటే నేను పాస్ అవుతానను, ఆ బల్ల తీసుకుంటే నాకు పెళ్ళి అవుతుందని, ఇట్లా రకరకాల అపోహలతో దేవుని నమ్మినామనే వాళ్ళు బలలో పాలు పొందుతుంటారు. అటు వారి గురించి అక్కడనే రాయబడింది. ఒకవేళ అలాగగినా మనం పాలు పొందితేనంట ఏమవుతుందంట, మూడు రకాలైనటువంటి మాటలు రాయబడినాయి ఇక్కడ. మొదట బలహీనులమైపోతామంట, రెండోది రోగులైతామంట, మూడోది నిద్రిస్తామంట. అందుకే బల్ల ఎంత దీవెనకరమైందో ఆ బల్ల అంతే భయంకరమైంది.